Nizamabad జిల్లాలో పారిశుద్ధ కార్మికులకు బకాయి ఉన్న వేతనాలు వెంటనే చెల్లించాలని, కార్మికులకు 2 జతల బట్టలు, ప్రమాద ఇన్సూరెన్స్ 20 లక్షలకు పెంచాలని, కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, జీవో 60 ప్రకారం వేతనాలు ఇవ్వాలని, మల్టీపర్పస్ విధానం జీవో తదితరుల డిమాండ్లపై తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ TUC అనుబంధం Nizamabad రూరల్ kamareddy జిల్లాల సంయుక్త కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు.
కనీస వేతనాలు, కార్మికులందరికీ కనీస వేతనాలు, మల్టీపర్పస్ విధానాన్ని, మల్టీపర్పస్ విధానాన్ని, కార్మికులందరికీ కనీస వేతనాలు, కార్మికులందరికీ కనీస వేతనాలు
రద్దు చేయాలి. జీవో నెంబర్ 51ని కొనసాగించాలి.
అంతకుముందు కార్మికులందరూ ప్రదర్శనగా జిల్లా కలెక్టరేట్ వరకు చేరుకున్నారు.
జీవో నెంబర్ 60ని రద్దు చేయాలి.
ఈ సందర్భంగా కమిటీ జిల్లా కార్యదర్శి ఆర్ రమేష్ మాట్లాడుతూ సుమారు 1000 మంది గ్రామ పంచాయతీ కార్మికులకు జిల్లా వ్యాప్తంగా నెలల తరబడి వేతనాలు పెండింగ్లో ఉన్నాయని, గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం విడనాడాలని డిమాండ్ చేశారు.
జీవో నెంబర్ 51ని. మిత్రులారా, TUCI Nizamabad rural Kamareddy సంయుక్త జిల్లా కమిటీ కార్యదర్శిగా రమేష్కి మాట్లాడుతున్నాం. మిత్రులారా, ఈరోజు గ్రామ మిత్రులారా, TUCI Nizamabad rural Kamareddy సంయుక్త జిల్లా కమిటీ కార్యదర్శిగా రమేష్కి మాట్లాడుతున్నాం. మిత్రులారా, ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికుల పరిస్థితి దీనమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి కనబడుతోంది. అడుగుతే గాని జీతాలు ఇచ్చే పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వాలు లేవు. జీతాలు కావాలని డిమాండ్ చేయాల్సినటువంటి పరిస్థితి, రోడ్డు ఎక్కాల్సినటువంటి పరిస్థితి. మిగులు బడ్జెట్లో ఉన్నటువంటి తెలంగాణ ఇలా అప్పుల కుప్పలుగా మారి వీళ్ళ పారిశుద్ధ కార్మికులకు జీతాలు ఇచ్చే పరిస్థితిలో కూడా లేదనంటే ఈ పాలకులు తెలంగాణను ఎటువైపు తీసుకుపోతున్నారని ప్రశ్నార్థకంగా ఈరోజు తెలంగాణ వ్యవస్థ అంతా ఆలోచనలో పడ్డదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ప్రతి నెల ప్రతిసారి జీతాలు అడిగితే కానీ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వరదలు వస్తే ఈ కార్మికులు గుర్తుకొస్తారు, వరదలు అట్లాగే గ్రామ పంచాయతీలు నీట్గా ఉండాలంటే ఈ గ్రామ పంచాయతీ కార్మికులు గుర్తుకొస్తారు. ఖాళీ వేతనాలు ఇవ్వాలంటే మాత్రం వీళ్ళకి చేతులు రావడం లేదు. గతంలో కూడా ఇదే పరిస్థితి జరిగింది. 7 నెలల బకాయిలుంటే రోడ్డు ఎక్కితే కానీ 7 నెలల బకాయిలు ఇవ్వలే. ఇప్పుడు మళ్ళీ 2 నుంచి 3 నెలలు అవుతుంది. చిన్న గ్రామ పంచాయతీలలో వేతనాలు లేక, బడ్జెట్ లేక జీతాలు ఇయ్యలేమని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కార్యదర్శులు, ఎంపీడీఓలు చేతులు ఎత్తేసేటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఈరోజు పాలక వర్గం ఉండి ఉంటే వాళ్ళ చెవులు బట్టి అందేవాళ్ళం. 15th percent లేదు, 16th finance లేదు, 13th finance లేదు. సర్పంచ్ ఉంటే కానీ ఇయ్యమని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ మాట్లాడుతుంది. నువ్వు కనీసం ఈ జీతాలు ఇవ్వకపోయినా ఆ ఎలక్షన్లు పెట్టింటున్న ఆ డబ్బుల ద్వారా వీళ్ళకి జీతాలు రావడానికి అవకాశం ఉంది. అది కూడా చేయట్లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఇదే కొనసాగితే ఖచ్చితంగా నీ ప్రగతి భవన్ కూడా ముట్టయిస్తామని చెప్పేసి కూడా గ్రామ పంచాయతీలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. నిన్న ఆక మొన్న బోధనలో ఇద్దరు కార్మికులు యాక్సిడెంట్గా మరణిస్తే వాళ్ళ బతుకు లేదని కార్మికులు వర్షాన్ని లెక్క చేయకుండా ధర్నాలు చేస్తే తప్ప వాళ్ళ సమస్య పరిష్కారం కాలేదు. ఎక్కడ కూడా ఉన్న ఈ కార్మికులకు ఇన్సూరెన్స్ లేదు, ఉద్యోగ భద్రత లేదు, సబ్బులకు డబ్బులు లేవు, కనీసం యూనిఫామ్లకు కూడా పైసలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈరోజు తెలంగాణ కొనసాగుతున్నదంటే ఎవరి కోసం ఈ పాలన కొనసాగుతుంది, ఎవరిని ఉద్ధరించడానికి ఈ పాలన కొనసాగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా టీయూసీఐగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. దీన్ని తక్షణమే మార్చకుండా, చట్టాన్ని చట్టం చేయకుండా గ్రీన్ ఛానల్ ద్వారా డబ్బులు చెల్లిస్తానన్న నువ్వు గ్రీన్ ఛానల్ ఇప్పటికీ ఓపెన్ కాలేదు. గ్రీన్ ఛానల్ లేదా, లేకపోతే నువ్వు గ్రీన్ సిగ్నల్లో లేవా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నారు కార్మికులు. రేవంత్ రెడ్డి అట్లాగే సీతక్క, మీరు గుర్తుపెట్టుకోండి, పంచాయతీ రాకేష్ చక్రవర్తి ఈ జిల్లా ఇన్ఛార్జ్ మీరు, ఈ కార్మికుల గోసలు మీకు కనబడతలేవా? బీసీ రిజర్వేషన్ అని చెప్పేసి మహాసభ నిర్మించుకోవడానికి మీరు సన్నద్ధాలు చేస్తున్నారు, ఈ కార్మికులు కనబడట్లేదా? ఆ సభల కంటే ముఖ్యం ఈ గ్రామ పంచాయతీ కార్మికులకు జీతాలు ఇచ్చేదాంట్లో చూపిస్తే బాగుంటుందని చెప్పేసి కూడా టీయూసీఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.
కార్యక్రమంలో సంయుక్త జిల్లా కమిటీ సహాయ కార్యదర్శి కె రాజేశ్వర్, ఏ ప్రకాష్, సహాయ కార్యదర్శి you Satyamma, ఎం అనీస్, కోశాధికారి జి అరవింద్, గ్రామ పంచాయతీ కార్మికులు ఆశన్న, సాయిలు, బాలకిషన్, నరసయ్య, గంగాధర్, రామాంజనేయులు, రాజేందర్, నర్సయ్య, శంకర్, ఎండి ఖదీర్, సులోచన, సాయవ్వ, గణేష్, భూదేవి, గంగా నర్సు తదితరులు పాల్గొన్నారు.
విధానాన్ని, కార్మికులందరికీ కనీస వేతనాలు, కార్మికులందరికీ కనీస వేతనాలు.